ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ జగన్మాత శక్తియే నమః. అందరికీ నమస్కారం. ఈ యొక్క వీడియోలో నేను చాలా మంచి శక్తివంతమైన ఒక అరుదైన పరిహారాన్ని మీకైతే చెప్పబోతున్నాను. ఇది ఏమిటంటే ఆకర్షణ, దీన్నే వశీకరణం అని కూడా అంటారు. ఆకర్షణ తిలకం లేదంటే వశీకరణ తిలకం అనుకోవచ్చు, లేదంటే వశీకరణ తంత్రం, ఆకర్షణ తంత్రం అని కూడా మనం చెప్పుకోవచ్చు. ఇప్పుడు నేను చెప్పబోయే దాన్ని కనుక మీరు తూచా తప్పకుండా మీరు పాటించినట్లయితే సమాజంలో ఎంత మొండివారైనా, వాళ్ళు మీరంటే ఎంత విరోధంగా ఉన్నా, మీరంటే వారికి ఎంత పడకపోయినా వారు ఖచ్చితంగా మిమ్మల్ని ప్రేమిస్తారు. అంటే మీతో చాలా ప్రేమగా ఉంటారు, మీ మాట వింటారు, మీతో అనుకూలంగా ఉంటారు. మీరు ఏదంటే వారు అదే అంటారు, మీ మాట జవదాటరు, మిమ్మల్ని బాగా ప్రేమిస్తారు. ఇది వాస్తవం, యథార్థం. ఇది స్త్రీ పురుషులకి ఇద్దరు కూడా వర్తిస్తుంది. మరి ఏంటండి ఇంత శక్తివంతమైన రహస్యమా ఇది, మీరు ఎలా చెప్తున్నారు అంటే, ప్రకృతిలో ఉన్న ప్రతి ఒక్క చెట్టు కూడా ఒక మూలికే. చెట్టు కానీ మొక్క కానీ తీగ కానీ ప్రతిదీ ఒక మూలికే. ఈ మూలికలకి మహిమలు ఉంటాయి. మరి ఈ మూలికల మహిమల గురించి దత్తాత్రేయ స్వామి మూలికా తంత్రంలో చాలా బాగా గొప్పగా శక్తివంతంగా వీటి యొక్క విలువలు, వీటి యొక్క శక్తివంతమైన తంత్రాలను చాలా చాలా స్పష్టంగా చెప్పబడి ఉంది. మరి ఈ తంత్రాలు అనేవి అందరికి అందుబాటులో ఉండవు. ఎందుకంటే వీటిని ఎవరైతే వీటిని ఆచరించారో వారు ఏం చేశారంటే భవిష్యత్తులో ఈ తంత్రాలని చాలా చెడు కోసం ఉపయోగిస్తారు. ఒకళ్ళంటే ఒకళ్ళ స్వార్థంతో వీటిని మంచికి ఉపయోగించకుండా చెడుకు ఉపయోగిస్తారని చెప్పి భూస్థాపితం చేశారు దాదాపుగా. మరి ఇవి ఎందువల్ల నేను చెప్తున్నాను, నాకు ఎలా తెలుసు అంటే మా యొక్క పెద్దలు, గురువులు, సన్నిహితుల నుంచి నేను సేకరించిన ఈ యొక్క విషయ పరిజ్ఞానాన్ని స్వార్థంగా నాలో ఉంచుకోకుండా నిస్వార్థంగా అందరికి కూడా చెప్తున్నాను. దేనివల్ల చెప్తున్నాను అంటే ఈ మధ్యకాలంలో ప్రతి ఒక్కరికి కూడా సమస్యలు ఎక్కువైపోయినాయి. అంటే స్వార్థాలతో పాటుగా సమస్యలు కూడా బాగా పెరిగిపోయినాయి. దీనివల్ల ఏంటంటే వీళ్ళు ఎదుటివారు మా మాట వింటే చాలు, మాతో ప్రేమగా ఉంటే చాలు అని ప్రేమలో కానీ, పెళ్ళిళ్ళలో కానీ, కుటుంబంలో కానీ, స్నేహితుల్లో కానీ, సన్నిహితుల్లో కానీ ఇలా ప్రతి ఒక్కరికి ఒక ఆశ ఉంటుంది. కానీ ఇక్కడ ఉన్న విషయం ఏంటంటే సోషల్ మీడియాలో లేదంటే బయట కానీ వీటిని క్యాచ్ చేసుకునేవాళ్ళు, ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకునే వాళ్ళు ఎక్కువైపోయారు. ఎదుటి వాళ్ళు మీ మాట వినాలా, మేము పూజలు చేస్తాం, మాకు డబ్బులు ఇవ్వండి అంటే ధనంతో ముడిపెట్టారు. ధనంతో ముడిపెట్టి వారి దగ్గర నుంచి దండుకొని ఎంత వస్తే అంత, అంటే వారు ఎంత ఇస్తే అంత, ఎదుటి వారికి మీ మాట వింటారు, మీ సమస్యలు పరిష్కారం చేస్తాం కాబట్టి మాకు డబ్బులు ఇవ్వండి అని డబ్బులు అనుకునే వాళ్ళు ఎక్కువైపోయారు. దాన్ని అడ్డుకోవాలని, అలాగే ఎవరు కూడా మోసపోకూడదని, మీకు సమస్య ఉందంటే మీరే పరిష్కారం చేసుకోండి, మీకు ఏదైనా ఇబ్బంది ఉందంటే మీరే చేసుకోండి, మీరు బాగుండాలి అనే ఉద్దేశంలో ఈ రహస్యాలని నేను చెప్తున్నాను. మరి ఇందులో చెడుకు ఉపయోగిస్తారు కదండి, ఎవరైతే చెడుకు ఉపయోగిస్తారో వారికి ఇవి పని చేయవు. అంటే మీరు మంచి కోసం మానవత్వంతో మీరు ఎవరినైతే ఇష్టపడ్డారో దాంట్లో ధర్మం ఉంటే, న్యాయం ఉంటే, అందులో గనక దైవత్వం గనక మీరు దైవ నిర్ణయం ప్రకారంగా మీరు వెళ్తున్నట్లయితే, మీరు నిష్ట నియమంతో వెళ్తున్నట్లయితే ఖచ్చితంగా పనిచేస్తాయి తప్ప మీరు ఎవరు పడితే వారికి కావాలని స్వార్థంతో చేస్తే ఇవి పనిచేయవు. కాబట్టి నేను అలాంటి వాటినే మీకు నేను ప్రచారం చేస్తున్నాను. ఎందుకంటే ఎవరు మోసపోకూడదు, అందరూ బాగుండాలి, గురువుల్ని నమస్కారం చేయాలి, ఇలాంటి దైవిక విషయాల్ని, మూలిక తంత్ర విషయాల్ని మనం అందరం అభినందించాలి, ఆచరించాలనే ఉద్దేశంలో భాగంగానే నేను ఈ యొక్క వీడియో చేస్తున్నాను. మరి దయచేసి స్వార్థంతో ఎవరు చేయొద్దండి, నిస్వార్థంగా చేయండి. మీరు నిజంగా వేరే వాళ్ళని ప్రేమిస్తున్నట్లయితే, నిజంగా వేరే వాళ్ళతో మీరు స్నేహం చేస్తున్నట్లయితే, అలాంటి వారు మీకు అనుకూలంగా ఉండాలి అనే ఉద్దేశంలో భాగంగానే మీరు చేయండి తప్ప స్వార్థం కోసం పొరపాటును కూడా చేయొద్దు. ఇది శక్తివంతమైన తంత్రాలు. ఇలాంటివి చేసేటప్పుడు నిష్ట నియమం కూడా చాలా ప్రధానం. నిష్ట నియమం లేకుండా ఎలా పడితే అలా చేయటం కూడా మహాపాపం అయితే అవుతుంది. ఇప్పుడు ఎదుటివారు మన మాట వినాలి, మనతో ప్రేమగా ఉండాలి అంటే ఏం చేయాలో చూడండి. నేను ఒక్కొక్క చెట్టు గురించి చాలా వీడియోలు చేస్తున్నాను. మీరు ఏంటి ఒక చెట్టుని ఇన్నిసార్లు చూపిస్తున్నారనుకోవద్దు. ఒక చెట్టు 100 రకాలుగా ఉపయోగపడుతుందండి. ఔషధం పరంగా కానివ్వండి, ఆధ్యాత్మ పరంగా కానివ్వండి, 100 రకాలుగా పరిష్కారం అయితే లభిస్తుంటుంది. ఇది తెల్ల జిల్లెడు అండి, తెల్ల జిల్లెడు చెట్టు. మరి ఏంటి తెల్ల జిల్లెడు మనం ఎలా గుర్తించాలి అంటే ఒకసారి చూడండి. పూలు తెల్లగా ఉంటాయి, కాండం కూడా తెల్లగానే ఉంటుంది. ఇది తెల్ల జిల్లెడు. తెల్ల జిల్లెడు చెట్టు అనేది సాక్షాత్తు దైవ వృక్షం. ఇది ఎక్కడైతే దానికైతే మొలుస్తుందో, లేదంటే ఎక్కడైతే మనం దాన్ని మొలిపిస్తామో ఆ ప్రాంతాల్లో దుష్ట శక్తుల ప్రభావం అయితే ఉండదు. ఒకవేళ మన ఇంటి ఆవరణంలో ఉంటే ఆ ఇంటికి వాస్తు సమస్యలు ఎలాంటి కూడా ఉండవు. మరి ఇప్పుడు దీన్ని మనం ఎలా అంటే పౌర్ణమి రోజు ఈ చెట్టు వద్దకు రండి. ఎవరైతే పౌర్ణమి రోజు ఈ తెల్ల జిల్లెడు చెట్టు వద్దకి నూతన వస్త్రాలు ధరించి ఈ చెట్టు వద్దకు రావాలి. ఉపవాసంతో రావాలి. అంటే ఏమి తినకూడదండి, ఏమి తాగకూడదు, తినకుండా తాగకుండా రండి. ఉపాసన శక్తితో మీ యొక్క ఇష్ట దైవాన్ని పూజించి ప్రార్థించి ఈ చెట్టు వద్దకి ఉదయం అంటే సూర్యోదయం అయిన వెంటనే ఈ చెట్టు వద్దకి మీరు వచ్చి ఈ చెట్టు యొక్క మొదలు భాగంలో నీళ్లు పోసి చెట్టు యొక్క దాహాన్ని తీర్చండి. తర్వాత చెట్టు పైన పసుపు నీళ్ళతో చెట్టును శుద్ధి చేయండి. మరి ఇది చేస్తున్నప్పుడు మీరు భయపడాల్సిన అవసరం లేదు. ఎందువల్లంటే పూర్వం మన పెద్దలు చెట్లని పూజించేవాళ్ళు, చెట్లకి నైవేద్యాలు పెట్టేవాళ్ళు. మనం ఆ పద్ధతిని మళ్ళీ ఆచరిద్దాం. కాబట్టి మీరు ఎలాంటి భయపడాల్సిన అవసరం లేదు, సంకోచించాల్సిన అవసరం అయితే లేదు. ఇప్పుడు ఈ చెట్టుకి మీరు ఏదైతే ఇష్టంగా తినే పదార్థం ఉంటుందో, అంటే నీచు పదార్థాలు కాకుండా సాధారణంగా నైవేద్యాలు, అలాగే గింజలతో చేసిన పదార్థాలు, తీపి పదార్థాలని ఈ చెట్టుకి నైవేద్యంగా ఒక ఆకు పెట్టేసి ఆకుపైన ఈ చెట్టుకి నైవేద్యంగా పెట్టండి. తర్వాత ఒక చిన్న వేరు భాగం లేదంటే ఈ చివర కొమ్మ భాగం చూడండి, దీన్ని పచ్చిగా ఉన్నదాన్ని ఒక చిన్న ఒక కొమ్మని విరచండి. దయచేసి విరిచేటప్పుడు జాగ్రత్త, కళ్ళల్లో పాలు పడకుండా చూసుకోండి. జిల్లెడు చెట్టు కాబట్టి కళ్ళల్లో పాలు పడితే ప్రమాదం. చిన్నగా విరచండి, ఎలాంటి ఇబ్బంది అయితే ఉండదు. ఇప్పుడు మీరు వెనుదిరిగి చూడకుండా ఇంటికి వెళ్ళి దీన్ని ఆ రోజు పౌర్ణమి రోజు రాత్రి మీ యొక్క ఇంటి పైన ఒక చిన్న పాత్ర తీసుకొని అది గిన్నె తీసుకోండి. ఆ గిన్నెలో కొంచెం పసుపు వేయండి. దాంట్లో ఈ యొక్క వేరుని, తెల్ల జిల్లేడు యొక్క వేరుని వేసి ఆ వేరు ముందర మీరు కూర్చొని మీరు ఎవరైతే మీ మాట వినాలి అనుకుంటారో, ఎవరైతే మీతో ప్రేమగా ఉండాలి, మీకు అనుకూలంగా ఉండాలి అంటారో వారిని తలుస్తూ ఆడ మీరు ధ్యానం చేయండి. ఇలాగా వరుసగా 3 రోజుల పాటు 3 రాత్రులు మీరైతే మీ ఇంటి పైన కూర్చొని ధ్యానం చేయండి. తర్వాత 4వ రోజు దీన్ని ఆ పసుపు నీళ్ళ నుంచి తీసి దీన్ని నీడలో ఆరబెట్టండి. పసుపు నీళ్ళ నుంచి తీసిన తర్వాత నీడలో ఆరబెట్టిన తర్వాత మీ కోరికలు అంటే మీరు ఎవరైతే కావాలి అనుకుంటున్నారో వారిని తలుచుకుంటూ మీరు 3 రకాల గింజలను తీసుకోండి. 3 రకాల గింజలు, ఏదైనా బియ్యమైనా పర్వాలేదు, కందులైనా, పెసలైనా, రాగులైనా, సజ్జలైనా 3 రకాల గింజల్ని వారి పేరుని తలుస్తూ ఈ 3 గుప్పెళ్లతో వీటిని తీసుకెళ్ళి ఒక మూట కట్టండి. అంటే ఒక పేపర్ కానీ లేదంటే ఒక వస్త్రం కానీ తీసుకొని మూట కట్టండి. మూట కట్టిన తర్వాత దీన్ని ఒక రోజు అంతా కూడా ఎవరు తాకని ప్రదేశంలో ఈ మూటని ఒక పైన పెట్టండి. పైన పెట్టిన తర్వాత మీరు మరుసటి రోజు ఈ మూటని తీసుకెళ్ళి విప్పేసి ఆ గుడ్డని మీరు ఒక చోట, అంటే ఒక కాగితం కానీ ఆ గుడ్డను కానీ ఒక చోట పడేసి ఈ 3 గింజల్ని వీటిని మీరు చెట్టు మొదల్లో ఏదైనా సరే పచ్చగా ఉన్న చెట్టు మొదలు లేదంటే పారుతున్న నీళ్లు కానీ ఆ నీళ్ళల్లో మీరు వేసేయండి. అయితే ఒక రోజంతా కూడా ఇవి ఎవరు తాకని ప్రదేశంలో ఇంట్లో అయితే ఖచ్చితంగా ఉండాల్సిందే. తర్వాత రోజు మాత్రమే ఇదంతా జరగాలి. ఈ రకంగా మీరు చేసిన తర్వాత ఇప్పుడు మీరు ఇంట్లో ఈ నానబెట్టిన తెల్ల జిల్లెడు, అంటే ఆరబెట్టిన తెల్ల జిల్లెడు వేరుంది, పసునీళ్ళలో నానబెట్టి మనం ఆరబెట్టిన దాన్ని, దీన్ని తీసుకొని నేలపైన వేసి కొంచెం నీళ్లు పెట్టి సాదండి. సాదిన తర్వాత గంధం వస్తుంది. ఈ గంధంలో కొంచెం గోరోజనం కలపండి. గోరోజనం అంటే మనకు పూజా సామాను షాపుల్లో దొరుకుతుంది. మరి గోరోజనం అనేది మనకు అందుబాటులో లేదు, అయితే గంధం కలపండి. గంధాన్ని కలిపిన తర్వాత ఇప్పుడు తెల్ల జిల్లెడు యొక్క ఆ వేరును సాధిన గంధం, అలాగే గోరోజనం లేదంటే గంధం, ఈ రెండింటిని కలిపి మీ నుదుటిన మీరు తిలకంగా ధరిస్తూ ఎవరైతే మీరు ఇష్టంగా మీరు కావాలి అనుకుంటారో, మీరు మాట వినాలి అనుకుంటున్నారో వారికి మీరు కనిపిస్తూ ఉండండి. అంటే వారు మీకు ఎదురు పడ్డప్పుడు, అంటే మీ ప్రయత్నం మీరు చేసుకుంటూ వెళ్ళండి. వారు గనక ఎదురు పడ్డారు అంటే ఎప్పుడైతే మిమ్మల్ని చూశారో వారికి మిమ్మల్ని మీతో ప్రేమగా ఉండాలని, మీతో మంచిగా ఉండాలి అని ఖచ్చితంగా వారికి ఆకర్షణ అయితే కలుగుతుంది. మరి ఏంటండి, ఎందువల్ల ఇంతలోనే ఏమైంది, ఎందువల్ల ఈ మార్పు ఉంటుందంటే ఈ తెల్ల జిల్లేడు వేరుని సాది దీనిలో గోరోజనం కానీ గంధం కానీ కలిపి దీన్ని నుదుటిన మనం ధరించినప్పుడు మనలో ఒక ఆకర్షణ శక్తి, ఒక దైవ శక్తి అంటారు. ఆ శక్తి మనకు సొంతమవుతుంది. అలాగే 3 గింజల్ని మనం ఎప్పుడైతే వారి పేరు తలుస్తూ మనం దానా చెట్టుకు కానీ మనం పారుతున్న నీళ్ళల్లో వేసామంటే దోషాలు తొలగిపోతాయి. ఇలా ప్రతి దానికి కూడా ఒక సంబంధం ఉంటుందండి. ఈ రకంగా చెయ్యండి. మీరు కోరుకున్న వాళ్ళు ఖచ్చితంగా మీ మాట వింటారు, మీతో ప్రేమగా అయితే ఉంటారు.